మన దేశంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి చాలా పథకాలు కూడా అందరికీ తెలియవు. అందులో భాగంగా ఈ మధ్య కాలంలో బాగా చక్కర్లు కొడుతున్నటువంటి పథకం కుట్టు మిషన్ పథకం. ఈ కుట్టు మిషన్ పథకం ద్వారా లబ్ధిదారులకు ఏ రకమైనటువంటి లాభం ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ ఇస్తుంది అనేటువంటి ఈ యొక్క సోషల్ మీడియా పోస్టుల నిజమెంత, దాన్ని చూసి కొంతమంది అది ఫేక్ న్యూస్ అని కూడా చెప్తున్నటువంటి సందర్భంలో నిజానికి అది ఫేక్ న్యూస్ కాదు. నిజంగానే కేంద్రము ఉచితంగా కుట్టు మిషన్ ఇస్తుంది. ఈ పథకం పేరు ఉచిత కుట్టు మిషన్ పథకం. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకుంటే ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి విశ్వకర్మ యోజనలో భాగంగా అమలు చేస్తుంది. దీని కింద మీరు కుట్టు మిషన్ కొనేందుకు కేంద్రం పదిహేను వేల రూపాయలను ఇస్తుంది. ఈ డబ్బును నేరుగా మీ అకౌంట్ బ్యాంక్ అకౌంట్లో వేస్తుంది. తద్వారా మీరు కుట్టు పని చేస్తూ ఉపాధి పొందుతూ సంపాదించుకోవచ్చు, మీ ఆదాయాన్ని పెంచుకోవచ్చు. కేంద్రం అదనంగా ఇరవై వేల వరకు రుణాన్ని కూడా ఇస్తుంది. ఈ డబ్బుతో కుట్టు మిషన్ షాప్ పెట్టుకోవచ్చు. మహిళలే కాదు, పురుషులు కూడా ఈ పథకం కోసం అప్లై చేసుకోవచ్చు. ఈ పథకం ఎలా పొందాలో ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఉచిత కుట్టు మిషన్ పథకానికి గల అర్హతలు ఒకసారి చూద్దాం. ఉచిత కుట్టు యంత్రం పథకం దరఖాస్తు చేయడానికి దరఖాస్తుదారుడు తప్పనిసరిగా భారతదేశ పౌరుడై ఉండాలి. ఇప్పటికే కుట్టు పని చేస్తున్నటువంటి వారు మాత్రమే ఉచిత కుట్టు మిషన్ పథకం కింద దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన కింద టైలర్గా పనిచేసే ఎవరైనా కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఉచిత కుట్టు యంత్రం పథకం కోసం దరఖాస్తు చేయడానికి దరఖాస్తుదారు వయసు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. ఉచిత కుట్టు యంత్రం పథకం దరఖాస్తుదారు అన్ని ముఖ్యమైనటువంటి పత్రాలను కలిగి ఉండాలి. ఉచిత కుట్టు మిషన్ పథకం కోసం అవసరమైనటువంటి పత్రాలు. ఈ పథకం కోసం అప్లై చేసుకునేవారు ఆధార్ కార్డ్, చిరునామా రుజువు, గుర్తింపు కార్డ్, కుల ధృవీకరణ పత్రం, passport size photo, mobile number, bank passbook కలిగి ఉండాలి. అలాగే ఉచిత కుట్టు మిషన్ పథకం కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ముందుగా అధికారిక website P M Vishwakarma dot gov dot ఇన్లోకి వెళ్ళాలి. ఇందులో రిజిస్టర్ అవ్వాలి. మీరు ఆన్లైన్లో కుదరదు అనుకుంటే మీ దగ్గరలోని సిఎస్సి కేంద్రానికి వెళ్ళి చేయించుకోవచ్చు. మీరు పైన చెప్పుకున్నటువంటి పత్రాలను మీ దగ్గర ఉంచుకోవాలి. మీ దరఖాస్తు అప్లై చేశాక మీకు ఒక రసీదు వస్తుంది. ఆ రసీదును మీ దగ్గర ఉంచుకోవాలి. ఏప్రిల్లో మీరు కుట్టు మిషన్ పొందేందుకు డబ్బు వస్తుంది. తద్వారా మీరు కుట్టు మిషన్ కొనుక్కోవచ్చు. ఆ కుట్టు మిషన్ ద్వారా ఉపాధిని పొందవచ్చు. అలాగే ఉపాధి పొందుతున్నటువంటి సందర్భంలో ఆ కొన్న తర్వాత మరలా రుణం కోసం మరి ఎక్స్ట్రా ఇరవై వేల వరకు కూడా పొందేటువంటి అవకాశం ఉంటుంది. దానికి కూడా ఈ కొద్ది రోజులు కొన్నటువంటి కుట్టు మిషన్తో పనిచేసిన తర్వాత ఆ యొక్క లోన్కి కూడా అప్లై చేసి ఆ ఇరవై వేల వరకు కూడా రుణాన్ని పొందవచ్చు. తద్వారా మీ యొక్క కుట్టు మిషన్ యంత్రాలను పెంచుకొని ఒక ఉపాధి పొందేటువంటి కేంద్రంగా మార్చుకోవచ్చు.